Today the message topic, the children of God, how we should eat and drink.
దేవుని ప్రజలైన వారు ఎటువంటివి తినాలి, ఎటువంటివి త్రాగాలి, ఇది వాక్యాంశం.
When you read First Corinthians chapter ten verse thirty-one.
మొదటి కొరింథీయులు పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో మన వాక్యాన్ని చదువుతున్నప్పుడు,
Whether therefore you eat or drink, whatsoever you do, do all the glory of God.
కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి.
Do all to the glory of God.
సమస్తమును దేవుని మహిమ కొరకే చేయుడి.
It is the will of God, children of God, we should take the best food.
దేవుని ప్రజలమైన మనం మంచి ఆహారం తీసుకోవడం దేవుని చిత్తమైంది.
Shall we read Isaiah chapter fifty-five verse two? What should we eat and drink?
యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం రెండవ వచనంలో మనం ఏమి తినాలి, ఏమి త్రాగాలో అక్కడ రాయబడి ఉంది. ఆహారము
ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితము ఎందుకు వ్యయపరిచెదరు? మంచి పదార్థాలు భుజించాలి. నీ దేవుడు మంచి పదార్థాలు భుజించమంటున్నాడు. అంటే ఏంటి? జాడి నిండా పచ్చడి. మంచి పదార్థాలు భుజించడం అంటే ఏంటి? ఆలోచన చేద్దాం. In the Old Testament days, what kind of food they ate? In the New Testament time, what kind of food they ate? In these days, what kind of food we are eating?
పాత నిబంధన రోజుల్లో వారు ఎటువంటి ఆహారం తిన్నారు, క్రొత్త నిబంధన దినాల్లో వారు ఎటువంటి ఆహారం తిన్నారు, ప్రస్తుత దినాల్లో మనం ఎటువంటి ఆహారం తింటున్నారో చూద్దాం.
In the Old Testament days, Adam and other people, they ate a good food, which God said, that's why they lived more than nine hundred years.
పాత నిబంధన కాలంలో ఆదాము ఆ ప్రజలందరూ కూడా దేవుడు చెప్పినటువంటి మంచి పదార్థాలు తిన్నారు కాబట్టి తొమ్మిది వందల సంవత్సరాల కంటే అధికంగా దీర్ఘకాలం జీవించారు.
More than nine hundred years.
తొమ్మిది వందల సంవత్సరాల కంటే అధికమైనటువంటి ఆయుష్తో జీవించారు.
Uh, but nowadays, it is becoming very hard for people to live even seventy years.
ఈ రోజుల్లో ఎంత? డెబ్బై సంవత్సరాలు బతకాలంటేనే చాలా కష్టంగా ఉంటుంది ఈ రోజుల్లో.
ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, తొమ్మిది వందల సంవత్సరాలు ఎక్కడ, డెబ్బై సంవత్సరాలు ఎక్కడ, ఎనభై సంవత్సరాలు ఎక్కడ, తొమ్మిది వందల సంవత్సరాలు ఎక్కడ? అంటే వారు ఏం తిన్నారో మనం ఆలోచన చేయాలి. వారు తినేటువంటి ఆహారం మీద, వారు ఉన్న మనస్థితి మీద, వారికి ఉన్నటువంటి ఆత్మీయ స్థితి మీద వారి ఆయుష్ పెరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పిల్లరా, మనం ఎంత ఆత్మీయులమైనా ఆహార విషయంలో జాగ్రత్తలు పాటించకపోతే మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకున్న వారు అవుతున్నాం. Even though you are a child of God, you are you are a chosen child of God, you are a called child of God, if you are not taking care of your food, what you are eating, if you are not eating the food according to the Bible, then we may lose our good health.
నీవు దేవుని బిడవు, దేవుని చేత పిలువబడి ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తివైనా నీవు ఏమి తింటున్నావో జాగ్రత్త వహించి వాక్యానుసారమైనటువంటి మంచి పదార్థాలు తినకపోతే మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటాం.
ఆహారము అనేటువంటిది మనిషి దేహానికి అవసరమైంది. దేహం అనగా దేవుని ఆలయం.
Your body is the temple of the Holy Spirit.
నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది.
So we should take care of our body.
మన దేహాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి.
Taking care of your body is taking care of the temple of God.
అనగా నీ దేహాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవడం అంటే దేవుని ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నావు.
Taking care of your body is taking care of the church building.
నీ దేహాన్ని జాగ్రత్తగా చూసుకోవడం దేవుని మందిరాన్ని, భవనాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటున్నావు.
So here God says, don't waste your money for vanity.
ఇక్కడ దేవుడు అంటున్నాడు, వ్యర్థమైన వాటి కొరకు మీ కష్టార్జితాన్ని వ్యయపరచవద్దు.
Don't spend your money for that which is not the bread.
ఆహారము కాని దాని కొరకు మీ రోకలు అనగా మీ ధనాన్ని ఖర్చు పెట్టొద్దు.
Cigarette is not a bread.
చూడండి, సిగరెట్ అనేది ఆహారం కాదు.
Smoking open doors for the disease and cancer and ulcer and all kinds of diseases.
Cancer, గడ్డలు, ఇంకా సకల వ్యాధులకు కూడా అది ద్వారం తెరుస్తూ ఉంది.
So-called people, they say that they are Christian, but some of them, they were surrendered to this kind of habits. You have to come out of this slavery. Don't go after the smoking.
అనేకులు క్రైస్తవులని పిలువబడుతున్నటువంటి వారు కూడా దీనికి బానిసలైపోయారు. ఆ బానిసత్వం నుండి బయటికి రావాలి.
Smoking can kill. Smoking can destroy your physical body.
ఆ పొగ త్రాగుట అనేది నిన్ను చంపుతుంది, నీ శరీరాన్ని నాశనం చేస్తుంది, పాడు చేస్తుంది.
The smoking causes blindness.
ఇక పొగ తాగడం అనేది గుడ్డితనాన్ని కలిగిస్తుంది.
Smoking causes lung cancer.
పొగ తాగడం ఊపిరితిత్తులు క్యాన్సర్ కలిగిస్తుంది.
Smoking harms unborn babies.
ఈ యొక్క కడుపులో ఉన్నటువంటి చంటి బిడ్డలకు కూడా ఆ యొక్క పొగ త్రాగడం వల్ల హాని కలిగిస్తుంది.
If the mother is smoking, the unborn baby is affected.
తల్లి పొగ తాగినట్లయితే కడుపులో ఉన్నటువంటి బిడ్డ కూడా, జన్మించిన బిడ్డ కూడా హాని పొందుతాడు.
In other countries, it's becoming too much now.
విదేశాల్లో అయితే ఇది చాలా విపరీతం అయిపోతుంది.
Many women are smoking.
అనేక మంది స్త్రీలు కూడా పొగ త్రాగుతున్నారు.
They are thinking that is a lifestyle.
అదే ఒక జీవిత విధానం అనుకుంటున్నారు.
If you go to an airport, some airports, they have got a special zone for smoking.
ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు కొన్ని విమానాశ్రయాలు అయితే పొగ త్రాగడానికి కొన్ని ప్రత్యేకమైన గదులు ఉంటాయి.
Smoking zone.
అక్కడ అందరూ కూడా పొగ త్రాగడమే.
I asked, where is the prayer zone?
నేను అడిగాను, మరి ప్రార్థించే స్థలం ఏదండి అని అడిగాను.
For prayer, there is no zone.
ప్రార్థనకు స్థలం లేదు, కానీ పొగ త్రాగడానికి ఒక ప్రత్యేక స్థలం ఉంది.
For smoking, special zone. And everybody are getting into the smoking zone.
అందరూ కూడా పొగ త్రాగే స్థలంలోకి వెళ్ళిపోతున్నారు.
Uh, all the smoking brothers.
అక్కడ పొగ త్రాగే సహోదరులు
Oh, they're smoking like this.
వారు ఏ విధంగా పొగ త్రాగుతూనే ఉన్నారు.
నా smoke నీకు, నీ smoke నాకు అన్నట్టు. Everyone is sharing their smoke.
అందరూ కూడా ఒకరి పొగ ఒకరు పంచుకుంటున్నారు.
How sad it is.
ఎంత బాధాకరం అండి అది.
For smoking zone, there is no ladies zone, gents zone. Everybody can smoke together.
పొగ త్రాగే దగ్గర స్త్రీలకు పురుషులకు కానీ లేదు, అందరూ కలిసి వెళ్ళిపోయి తాగుతున్నారు.
My dear God's children, God said, don't waste your money for such kind of things.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నారు, అటువంటి వాటి యందు మీ ధనాన్ని వృధా చేసుకోవద్దు.
Because of smoking, many people are affected tongue cancer,
పొగ త్రాగడం వల్ల అనేకులకు నాలుకలో క్యాన్సర్ వచ్చింది, నోటిలో కూడా cancer.
oral cancer. Don't waste your money for smoking.
పొగ త్రాగడానికి మీ ధనాన్ని వృధా చేయొద్దు.
Don't waste your money, your hard work money, for the unnecessary things which will destroy your body.
మీరు కష్టపడి సంపాదించిన కష్టార్జితాన్ని వ్యర్థమైన వాటి యందు ఉపయోగించి మీ దేహాన్ని పాడు చేసే వాటి కొరకు ఉపయోగించొద్దు.
You may say, who can deliver me, brother? I'm already habituated.
మరి నేను ఇది నాకు అలవాటు అయిపోయిందండి, నాకు ఎవరు విడుదల ఇస్తారని మీరు అడుగుతున్నారేమో.
Jesus can deliver you.
యేసు నీకు విడుదల ఇస్తారు.
Oh, Jesus can deliver you. That's a, there's a good news for you.
యేసయ్య నిన్ను విడుదల ఇవ్వగలరు. నీకు శుభవార్త ఉంది.
Jesus can set you free and get rid of all other evil habits.
యేసు ప్రభు నీకున్న దురలవాట్లన్నిటి నుండి విడుదల ఇచ్చి నిన్ను స్వతంత్రుడిగా చేయగలడు.
He gives you deliverance.
ఆయనే నీకు విడుదల ఇస్తాడు.
Many chain smokers got deliverance.
ఎంతో మంది పొగరాయుళ్ళు కూడా విడుదల పొందారు.
Many bottle bobs got deliverance.
ఎంతో మంది బాటిల్ బాబులు కూడా విడుదల పొందారు.
బాటిల్ బాబులు bible బాబులుగా మార్చబడుతున్నారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మార్నింగ్ లేస్తే పాశమోహంతోనే బాటిల్ పట్టుకుని తాగే వ్యక్తి ఈరోజు మార్చబడిన తర్వాత పాశమోహంతోనే తీసి bible చదువుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. He said that, brother, I always keep one bottle with me. మా పాప బాబుని దూరంగా ఉంచుతాను కానీ బాటిల్ మాత్రం దగ్గర పెట్టుకున్నాడు. అంటే ఈయన కన్న బాబు ఎవరు? బాటిల్. బాటిల్ని దగ్గర పెట్టుకుని పడుకుంటాడు, బాటిల్తోనే నడుస్తాడు, బాటిల్తోనే జీవిస్తాడు. Oh, you are surrender to that. There is the alcoholic spirit. If you say, Lord, cast out this spirit from me, Lord, I want deliverance, please set me free from this slavery, the Lord Jesus can set you free. Many, many thousands, millions, you can say, Jesus Christ saved them. He set them free from all kinds of evil habits.
ఈ త్రాగుడు అనేటువంటి దురాత్మ నన్ను పట్టి పీడిస్తూ బంధకాల్లో బంధింపబడ్డాను, ప్రభు నాకు విడుదల ఇవ్వని అడగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు విడుదల ఇవ్వగలరు. లక్షలాది కోట్లాది అనేకులు త్రాగుడనే బంధకాల నుండి యేసు ప్రభు వారి ద్వారా విడుదల పొందుకున్నారు.
How long you should suffer like this?
నువ్వు ఎంతకాలం ఇటువంటి శ్రమలు పొందుతావు?
Cry out to God to deliver you. God can deliver you. Put full stop for all unwanted things.
నీకు విడుదల ఇమ్మని ప్రభువుకు మొరపెట్టు, కన్నీరుతో మొరపెట్టు, ప్రభువు నీకు విడుదల ఇస్తారు. దురలవాట్లకి వీడ్కోలు పలుకు.
And God said, see, I have given you every herb that yields seed which is on the face of the earth.
అవి మీకు ఆహారం అగును,
దేవుడు ఇదిగో భూమి మీద నుండ విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను. అవి మీకు, అవి మీకు.
ఆహారం అగును.
మనమేమంటున్నాం, ప్రభువా వృక్ష ఫలములు కానే కాదు, మాకు మటను చికెను కావాలి. మొట్టమొదటిగా దేవుడు ఆదాముకి ఇచ్చింది మటను చికెనా వెజిటేబులా? ఈరోజు డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఎక్కువ కాలం బతకాలంటే ఏం తినమంటున్నాడు? మటన్ ఆపండి, వారానికి ఒక రోజు చాలంటున్నాడు. మనం మన కొన్నిటికి బానిస అయిపోయాం. కొంతమంది తాగుడికి వాటికి వీటికి బానిస అయితే, కొందరు ముక్కల కూరకు బానిస అయిపోయాం. ముక్క కూర కనబడకపోతే మా ఆయన కోపం వస్తుందంటుంది కాబట్టి ప్లేటును విసిరితే గాలిపటంలోకి ఎగురుతుందట ఇంట్లో. నువ్వు చేయలేకపోయావు, నువ్వు ఉండి ఎందుకు అని చెప్పంట. ఒక ఆవిడ చెప్పింది, బ్రదర్ పాస్టర్ గారు ఇంత మాట ఉందని నాకు తెలియదండి, ఎందుకంటే బైబిల్లో రాసింది మాంసమును హెచ్చుగా తినేవారితో సహవాసం చేయకుము. మాంసాన్ని ఎక్కువగా తినే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదంట. మాంసం కొద్దిగా తింటే నో ప్రాబ్లం, ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కానీ ఎక్కువగా మాంసం తినే వ్యక్తికి దూరంగా ఉండాలంట. అదేంటండి అలా అంటే, మరి అబ్రహాం గారు తిన్నారు కదా, ఇసాక్ గారు తిన్నారు, మనకు పెద్ద డిస్క్రిప్షన్ ఉంటుంది, బాగా డిస్క్రైబ్ చేయగలం ఎవరెవరు తిన్నారు. అదొక విషయాన్ని గుర్తుంచుకో. దేవుడు ఎందుకంటాడంటే మాంసము మంచిదే, మానవ దేహానికి తినడానికి దేవుడు ఒప్పుకున్నాడు, దేవుడే ఒప్పుకున్నాడు, తినమన్నాడు. అబ్రహాం తీసుకున్నారు, అందరూ తీసుకున్నారు, కానీ అది హెచ్చుగా తినొద్దన్నాడు. ఏదైనా ఎక్కువ అయిందంటే అది మనిషికి హామ్ చేస్తుంది.
మాంసం హెచ్చుగా తిని వారి గురించి మాట్లాడతాడు. Do not have friendship with the person who eats more meat.
మాంసమును అధికముగా తినువారితో మీరు స్నేహం చేయొద్దని చెప్తున్నాడు.
Why?
ఎందుకు?
Why God's word says like that?
ఎందుకు దేవుని వాక్యములో ఆ విధంగా చెప్పారు?
Shall we read it?
ఆ వాక్యాన్ని మనం చదువుదాం.
ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయుమువా చేయకుమా? Why is that?
ఎందుకు అలా చేయకూడదు? త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు.
ఏమవుతారంట? వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మనం ఏమవుతాం? కాబట్టి మనం దరిద్రులు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? తాగే వ్యక్తి అసలు తాగడం బాటిల్తోనే సహవాసం వద్దు, వైన్ షాప్తోనే సహవాసం వద్దు. Today say that goodbye to the wine shop,
ఈ రోజు నుంచి ఆ వైన్ షాప్కి ఇంకా వీడ్కోలు పలుకు, ముగింపు పలుకు.
because the wine shop is bringing poverty into your house.
ఎందుకనగా వైన్ షాప్ అనేది నీ యొక్క మందు షాప్ నీ దరిద్రత తీసుకువస్తుంది.
You're going to lose your health, losing your money, you will lose the peace of mind.
ఇంట్లో నీ ఆరోగ్యం పాడవుతుంది, నీ ధనం పోతుంది, మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నావు, సమస్తము కూడా కలవరం అవుతుంది.
Everything will be disturbance. So now you take a decision today.
ఈరోజు ఒక తీర్మానం తీసుకో.
Say goodbye to the wine.
ఇక మద్యానికి నేను వీడ్కోలు పలుకు, ఇక సిగరెట్కి నేను పట్టుకోను, ఇంకా టొబాకోకు విడిచిపెట్టు.
Say goodbye to the cigarettes. Say goodbye to the tobacco. Any drugs, any secret sins that will corrupt your body,
ఏ మత్తు పదార్థమైనా నీ యొక్క శరీరాన్ని పాడు చేసి ఏ రహస్య పాపమైనా నీవు దాన్ని విడిచిపెట్టాలి.
you have to leave it. ఒక పర్సన్ అనుకున్నాడంటే ఎవరికి ఏమి చెప్పకూడదని తాగాడట. తాగిన తర్వాత అందరికీ అన్నీ చెప్పేశాడట. అంతే కదా, తాగిన తర్వాత చెప్పకూడదని అన్నీ బయటకు వస్తాయి. మరొక వ్యక్తి అనుకున్నాడంట, తాగిన తర్వాత ఇంట్లో సైలెంట్గా పడుకుంటాను, బయటికి కనబడకూడదు అనుకున్నాడట. బయటికి వెళ్ళి బట్టలన్నీ ఇప్పేసుకున్నాడు. మత్తు అలా చేస్తుంది. దేవుని బిడ్డలారా గమనించండి, కొంతమంది వివిధమైనటువంటి మత్తు పదార్థాలు తాగేవారు ఉన్నారు. ఒక ఆయన మందు బాటిల్ పెట్టాడు, అక్కడ కళ్ళు లాంటి బాటిల్ పెట్టి ఒక్కొక్క బాటిల్ మీద ఒక పేరు మెన్షన్ చేశాడు. ఒకటి పోస్ట్ మ్యాన్ అంటే దాని పేరు పోస్ట్ మ్యాన్. అదేంటండి పోస్ట్ మ్యాన్ అని పెట్టారు. మరొకటి ఎక్కుట దిగుట, మరొక దాని మీద గడ్డి పెరికి వేయుట అని చెప్పి పెట్టాడు. ఏమిటి ఇవన్నీ? మరొక బాటిల్ మీద పెళ్లి కుమార్తె అని పెట్టాడు, అంటే బ్రైడ్ అని పెట్టాడు. అక్కడ వాళ్ళు అడిగారు, ఇదేంటంటే వైన్ షాప్కి ఏదో పేర్లు ఇవ్వాలి కానీ పెళ్లి కూతురు అనే వైన్ ఏంటి, అలాగనే గడ్డి పీకుట అనే అనడం ఏంటి, ఎక్కుట దిగుట ఏంటి, పోస్ట్ మ్యాన్ ఏంటి అంటే, పోస్ట్ మ్యాన్ అనే డ్రింక్ రెండు కప్పులు తాగితే మనిషి తన ఇంటికి తప్ప ఊర్లోని అందరిళ్ళకి వెళ్ళి వస్తాడట. ఆ మత్తు ఎక్కిన తర్వాత ఒక్కసారి ఆ మత్తు మైండ్కి ఎక్కిందంటే ఆ బాటిల్ తాగిన వాడు తన ఇల్లు అడ్రస్ గుర్తురాదు, కానీ ఊర్లో వద్దనుకున్న అందరి ఇళ్ళకి వెళ్ళి కాసేపు ఏవేవో మాట్లాడి వచ్చేస్తాడంటే ఇంటికి. పోస్ట్ మ్యాన్ ప్రతి ఇంటికి వెళ్ళినట్టు వెళ్తాడు. రెండవ డ్రింక్ పేరు ఏంటంటే పెండ్లి కుమార్తె. అంటే అది తాగిన తర్వాత ఊరికి సిగ్గుపడిపోతూ ఉంటాడంట, అటు తిరిగి ఇటు తిరిగి ఊరికి సిగ్గుపడిపో, ఈయన ఎవరో చూస్తున్నట్టు. ఆ మందు మత్తు మత్తుకి ఎక్కిన వెంటనే పెళ్లి కుమార్తెలాగా ఎలాగైతే ఫస్ట్ టైం పెళ్ళైన కుమార్తె పెళ్లి కుమార్తె సిగ్గుపడిపోతూ ఉంటుంది, అందరి ముందుకు రావడానికి కానీ నడవడానికి కానీ చాలా సిగ్గుపడినట్టు ఈయన నడక సిగ్గే, నవ్వు సిగ్గే, ఏదో ఈయన ఎవరో చూస్తున్నట్టు ఈయనకైనా సిగ్గుపడిపోతుండట తలదించుకొని. మీరు చూసే ఉంటారు, అలా సిగ్గుపడిన వాళ్ళు చూడలేదా? అటువంటి మత్తు కూడా ఉందండి. మూడో రకం మత్తు ఏంటంటే ఎక్కుట దిగుట, కనబడిన ప్రతి చెట్టు ఎక్కుతుంటాడంట, దిగడం తెలియక పైనుండి పడుతుంటాడు.
వీళ్ళకున్నటువంటి మత్తు. మరొక మత్తు ఏంటని చెప్పి అడిగినప్పుడు రకరకాలు చెప్పారు. మతి మరుపు. ఇంకోటి ఏంటి చెప్పండి? మతి మరుపు. మతి మరుపు అనే డ్రింక్ తాగిన ముగ్గురు మీ ఇల్లు ఎక్కడా అంటే నాకు తెలియదు, మీ ఇల్లు ఎక్కడ, మీ ఇల్లు ముగ్గురు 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 ఇల్లు గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. ఎవరిల్లు గుర్తు రావట్లేదు. లాస్ట్కి ఒక అతనితో చెప్పి, నువ్వు పెద్దోడు కాబట్టి మీ ఇంటికి మేము డ్రాప్ చేస్తాం బాబు, జార్జ్ గారు ఇల్లు ఎక్కడో చెప్తారా అని ఊర్లో వాళ్ళందరిని అడగడం. జార్జ్ కూడా ఈ ముగ్గురులో ఒకడే. కానీ వెళ్ళగా అదిగోండి అక్కడ ఇక్కడ అనుకుంటూ వెళ్ళారు. లాస్ట్కి వెళ్ళి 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 జార్జ్ గారి ఇంటికి మొత్తానికి ఎవరో బాబు తీసుకొచ్చి ఇది ఇదే జార్జ్ గారి ఇల్లని బెల్ డింగ్ డాంగ్ అని కొట్టారు. ఎవరండి అనుకుంటే ఆవిడ వచ్చింది. అమ్మా ఎవరు కావాలంటే మీ జార్జ్ గారు, మీ భర్త గారు, ఆంటీ గారు ఇక్కడున్నారు. అమ్మా దయచేసి జార్జ్ గారిని తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాం, మతి మరుపు అనే డ్రింక్ తాగాడు అని చెప్పాను. అయితే ఆవిడ కోపం వచ్చి ప్రతిరోజు తాగుతున్నాడు, ఆ గేట్ దగ్గర పడేసిపోండి అని చెప్పాను అని డోర్ వేసేసుకుంది. మత్తు వదిలేక వస్తాడు లోపలికని. మళ్ళా డింగ్ డాంగ్ మని బెల్ కొట్టారు. ఏమయ్యా మళ్ళీ కొడుతున్నారంటే, అమ్మా జార్జ్ గారిని తీసుకువెళ్ళండి, మతి మరుపు అనే డ్రింక్ తాగాడు కాబట్టి దయచేసి మేము ఎన్నో ఇళ్ళు అడుక్కుంటూ వచ్చాం, ఇప్పుడు ప్రస్తుతానికి జార్జ్ గారి ఇంటికి వచ్చాం, తీసుకెళ్ళండి అని చెప్పండి. నేను చెప్పాను కదయ్యా అక్కడ పడేసిపోండి, మత్తు వదిలేక లోపలికి వస్తాడులే అని చెప్పంటే, అమ్మా ఒకసారి రావాలి. ఎందుకు రావాలి చెప్పండి అంటే, ఈ జార్జ్ ఎవరో మా ముగ్గురులో మాకు ఎవరికి అర్థం కావట్లేదు. So please come and find out who is the George among us.
మాలో జార్జ్ ఎవరో మీరే చెప్పండి అమ్మా అని పిలుస్తున్నారు.
My dear brothers and sisters, why do you waste your money for such kind of drinks?
ప్రియ, అటువంటి వ్యర్థమైన వాటి కొరకు మీ ధనాన్ని ఎందుకు మీరు వాడుకుంటారు?
మరొకటి గడ్డి పీకుట అనేటువంటి మందు తాగిన తర్వాత దారిని పోతున్నటువంటి ప్రతి దగ్గర బండాపడం, దిగడం, కూర్చుని గడ్డి పీకడం అట. మత్తు వదిలేదాకా గడ్డంతా పీకుతూ ఉంటాడట. ఎందుకు పీకుతాడో తెలియదు. కాబట్టి ఈ బాటిల్ ఏదైనా తాగమని అంట. బాబు నేను మంచిగా ఉండాలంటే ఈ బాటిల్ ఏవి తాగినా మంచిగా ఉండలేవు, bible చదువుకోపో అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. So if you want to live right, you read Bible, not the bottle.
నీవు సరిగా జీవించాలంటే bible చదువు, ఇక బాటిల్ విడిచిపెట్టు అని చెప్పారు.
If you want to live right and go to heaven, go after Bible, not after the bottles.
నీవు సరైన జీవితాన్ని జీవించి పరలోకం చేరాలంటే bible వెంబడించు, బాటిల్ను అనుసరించడం కాదు.
Because it is the scripture which is given by God.
ఎందుకనగా ఇది దేవుని చేత ఇవ్వబడినటువంటి వాక్యం. ఇది ఇది నీ జీవితాన్ని సరిదిద్దుతుంది.
It corrects your life. In the beginning, God gave vegetation, fruits and good food for mankind.
ఆది యందు దేవుడు మానవాళి కొరకు చక్కని ఆ కూర మొక్కల యొక్క ఆ యొక్క పండ్ల చెట్టులను ఆయన దేవుడు ఇచ్చారు.
That is why when uh, in those days people body system worked more than nine hundred years.
అందుకే ఆ దినాల్లో మానవ శరీరాలు తొమ్మిది వందల సంవత్సరాల కంటే ఎక్కువ కాలం బ్రతికాయి.
They ate only fruits and vegetations, what God has given vegetables.
దేవుడిచ్చినటువంటి కూరగాయలు పండ్లను మాత్రమే వారు తినేవారు.
My dear brothers and sisters, in those days there's no pesticides,
ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దినాల్లో ఏ విధమైనటువంటి రసాయనాలు ఈ మందులు లేనే లేవు.
no medicines, no chemicals,
ఏ విధమైన కెమికల్ పదార్థాలు లేనే లేవు.
fresh vegetables,
ఆ తాజాగా చక్కని కూరగాయలు,
not using chemicals, and let the fruit come by itself.
మరి ఏ విధమైనటువంటి ఆ మందులు రసాయనం వేయకుండానే మరి చక్కని కూరగాయలు ఆ దినాల్లో పండేవి, చక్కగా భుజించేవారు.
Their body worked perfect.
వారి శరీరాలు కూడా చక్కగా పనిచేశాయి.
ఆ రోజుల్లో నాకు తెలిసి గ్యాస్ స్టవ్ లేదనుకుంటాను, ఉందండి?
లేదు. ఉప్పు కారాలు అప్పుడు సముద్రంలో నీరు తీయడం, ఉప్పు తయారు చేయడం కూడా లేదు. మీ కూరాకులు అన్నింటిలో ఉప్పు ఉందంట. కూరాకులు అన్నింటిలో కూడా అన్ని కర్రీ లీవ్స్లో మీరు చూసినప్పుడు ప్రతి వెజిటేబుల్ అట్లు ఉప్పు ఉంది, సాల్ట్ కావాల్సినంత ఉందంట. మరి స్వీట్ కావాల్సినంత ఉంది పండ్లలో. అన్నింటిలో కూడా దేవుడు ఎంత పెట్టాలో అంత పెట్టాడు. ఎక్కడైనా మీరు జంతువులు పక్షులు కూర వండుకొని తినడం చూసారా? మనం తీసుకొస్తాం తోటకూర, పచ్చని తోటకూర తీసుకొచ్చి వేడి నీళ్ళు ఉడకబెట్టి మంచిగా ఉన్నప్పుడు తీసుకోవడం కంటే ఆ కూర చేసేసరికి తోటకూర అది వేరే కూరగా మారిపోతుంది. అది అంటే దాని యొక్క రూపమంతా పూర్తిగా మారిపోతుంది. మరి కాయగూరలు చూడండి, మనం ఉడకబెట్టి ఉడకబెట్టి తింటాం, వాటి రూపాలన్నీ మారిపోతాయి. మరి లోపల పడవేసేటప్పుడు అవి ఎలా ఉన్నాయో ఆ పచ్చదనం కానీ ఏమీ కనిపించవు. పూర్తిగా ఆవిరి రూపంలో బయటికి వెళ్ళిన తర్వాత ఆ లాస్ట్లో ఉన్న ఆ పిప్పును మనం తింటున్నాం. చెరుకు రసం తాగిన వాళ్ళు చేయటండి. రైట్. చెరుకు రసంలో చెరుకు రసం ఆ మిషన్లోకి వెళ్ళినప్పుడు ఆ మొత్తం రసం అంతా కిందకి వెళ్తుంది. బయటికి ఏమొస్తుందండి? ఆ పిప్పి బయటకు వస్తుంది. ఆ పిప్పిని ఎవరైనా తింటారా? పొరపాటున కొంచెం కప్పులో వేసుకుని తింటారా? తిన్నే తినరు, పారేస్తాం. అలాగే మనం ఏం చేస్తున్నామంటే రసాన్ని వదిలేసి ఆ అన్నం చూడండి, అన్నం పూర్తిగా వారుస్తారు. వార్చినప్పుడు డాష్ బయటకు వచ్చును, గంజి బయటికి పంపించేసి దాన్ని కుక్కకో పందికో పెట్టి, లేదంటే బట్టలు ఆ సిస్టర్స్కి చీరలుగా పెట్టుకుంటారు, బ్రదర్ షర్ట్లకు పెట్టుకుంటారు. లాస్ట్కి పిప్పి మనం తింటున్నాం. మీకు అర్థమైంది కదా? దానిలో జ్యూస్ తీసేస్తే మిగిలింది ఏంటి చెప్పండి? పిప్పు తినేదము రండి అని చెప్పి కూరలు వేసుకొని పిప్పుతో నింపుతున్నాం. ఈ పిప్పి కాస్త మన మధ్యప్రదేశ్ని పాడు చేసేస్తుంది. Your digestion system is getting spoiled.
మీ యొక్క జీర్ణ వ్యవస్థ అనేది పాడైపోతుంది.
We are not eating good food.
మంచి ఆహారం తినటం లేదు.
We should change our food style.
మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి.
How many agree with me?
ఎంతమంది ఏకీభవిస్తారు నాతో?
Praise the Lord. ఒక ఫార్టీ ఫైవ్ దాటుతున్నాయంటే పరిగెత్తుకుని వస్తున్నానంటే షుగర్ మాస్టరు. ఆ తర్వాత పరిగెత్తుకుని బీపీ వస్తారు. వీళ్ళిద్దరు అన్నదమ్ములు. షుగర్ వస్తే షుగర్ వెనక అన్న వస్తాడు, అన్నో తమ్ముడు. లేదంటే వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళాక షుగరు బీపీ, అక్క వస్తే నేను వస్తానంటున్నాడు చెల్లి. వద్దన్నా ఊరుకోవట్లేదు. అక్క చెల్లెలు ఇద్దరు ఇంట్లోనికి వచ్చి మీ దేహాన్ని పాడు చేస్తున్నారా, షుగర్ బీపీ, అలాగనే బాడీలో వచ్చేటువంటి unnecessary disease. How to overcome this? Obey God's word. Obey God's word. Why we should obey God?
మనం ఎందుకు దేవునికి లోబడాలి?
Because the body is given by God.
ఎందుకనగా మన శరీరము దేవుని ద్వారా మనకు ఇవ్వబడింది.
First Corinthians chapter six verse nineteen and twenty.
మొదటి కొరింథీయులు ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై,
First Corinthians chapter three verse sixteen and seventeen. Your body is the temple of the Holy Spirit.
మొదటి కొరింథీయులు మూడవ అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనాల్లో మన దేహము పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నది.
ఏమండి, ఒకరోజు తమ్ముడు వచ్చి అడిగాడు, అన్నా నేను స్మోక్ చేస్తే దేవునికి ప్రాబ్లం ఏంటి? నా డబ్బుతో నేను ఖర్చు పెట్టుకుని స్మోక్ చేస్తున్నాను, నా డబ్బుతో నేను ఖైనీ తింటున్నాను, నా డబ్బుతో నేను మందు తాగుతున్నాను, పక్క వాళ్ళ డబ్బు నేను దొంగిలించట్లేదు, నేను కష్టపడిన డబ్బుతో తాగుతున్నాను, నేను కష్టపడిన డబ్బుతో తింటున్నాను, తాగుతున్నాను, అన్ని పనులు చేస్తున్నాను. కాబట్టి నా డబ్బుతో నేను చేస్తే ఇంకెవరికేంటి ఇబ్బంది? నేను ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా అని చెప్పాను. నాయన, నీ డబ్బుతో నువ్వు తాగినా, నీ తాడుతో నువ్వు ఫ్యాన్ ఉరేసుకున్నా తెగేది నీ పీకే కదా అని చెప్పాను. అవునా కదా? పక్కోళ్ళ ఇంటి తాడు అవసరం, నీ తాడుతో ఉరేసుకున్నా నీ ప్రాణం పోతుంది, నీ డబ్బుతో నువ్వు తాగినా నీ ప్రాణం పోతుంది. నీ ప్రాణం పోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి నీ డబ్బైనా ఇంకొకరి డబ్బైనా నువ్వు తాగకూడదు అన్నాడంతే దాన్ని వదిలేసే. ఏది మంచిది కాదో దాన్ని విడిచిపెట్టు. నీ జీవితానికి ఆరోగ్యము, నీ ఆయుష్ పెరుగుతుంది, నీ కుటుంబానికి మేలు కలుగుతుంది. దేవుని చిత్తం చేస్తాను అన్నవారు మీ చేతిని పైకెత్తి ప్రార్థన చేసుకుని, let's take a strong decision today.
ఒక బలమైనటువంటి తీర్మానం ఈరోజు మనం తీసుకుందాం.
As God is speaking to you, you may be thinking that I'm not smoking, I'm not drinking, but there is something which is against God's will.
దేవుడు నీతో మాట్లాడుతున్నారు.
If you are not forgiving others, that is more dangerous than drinking.
నువ్వు అనుకుంటున్నావు నేను సిగరెట్ త్రాగటం లేదు, మద్యం తాగ సారా తాగటం లేదు కదా అనుకుంటున్నావు, కానీ దేవుని యొక్క విరోధమైనది ఏదో నీ ఆత్మలో హృదయంలో ఉంది. నీ ఇతరులను క్షమించకపోవడం ఏదో అది త్రాగుడు కన్నా ప్రమాదకరమైన వాక్యం అంటుంది.
If you are not forgiving others, that's uh, dangerous than smoking.
నీవు ఒకవేళ ఇతరులను క్షమించకపోతే అది పొగ త్రాగడం కన్నా చాలా ప్రమాదకరం.
If you are ready to forgive others, lift up your hand.
ఇతరులను క్షమించడానికి సిద్ధంగా ఉంటే చేయి పైకెత్తు.
If you are ready to obey God's word, lift up your hand.
దేవుని వాక్యానికి లోబడ్డానికి సిద్ధంగా ఉన్నావా? చేయి పైకెత్తు.
Oh Lord Jesus, we love you.
ప్రభు అయిన యేసు నిన్ను ప్రేమిస్తున్నాము.
We don't love the food more than God.
మేము దేవుని కంటే ఎక్కువగా ఆహారాన్ని ప్రేమించాం, దేవుణ్ణి ప్రేమిస్తాం.
We love God more than our food.
మా ఆహారము కంటే, భోజనము కంటే మేము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తాం.
Lord, I love God more than my money.
నా ధనము కంటే అధికముగా నేను నా దేవుణ్ణి ప్రేమిస్తాను.
I, I love God more than my gold.
నా బంగారము కంటే అధికముగా నా దేవుణ్ణి ప్రేమిస్తాను.
I love God more than my things in the world.
ఈ లోకంలో నాకున్న వస్తు సామాగ్రి కంటే అధికముగా నా దేవుణ్ణి ప్రేమిస్తాను.
I love my God more than anything in the world.
ఈ లోకంలో ఉన్న దేహానికి అన్నిటికంటే అధికముగా నా దేవుణ్ణి ప్రేమిస్తాను.
Lord, teach me how to love you with all my heart, with all my mind, with all my strength.
ప్రభా, నా పూర్ణ హృదయంతో, నా పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో నిన్ను ప్రేమించడానికి నేర్పించండి.
Dear brothers and sisters, let's everybody close your eyes and pray.
ప్రియ సహోదరి సహోదరులు, ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.
As you are praying, the presence of God is coming down.
మీరు ప్రార్థిస్తుండగా దేవుని సన్నిధి దిగి వస్తూ ఉంది.
Holy Spirit of God is coming down.
పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తున్నారు.
He is speaking to you.
ఆయనే నీతో మాట్లాడుతున్నారు.
He will correct you.
ఆయన నిన్ను సరిచేస్తారు.
He will strengthen you.
ఆయన నిన్ను బలపరుస్తారు.
He will give you life.
ఆయన నీకు జీవమునిస్తారు.
He will fill you with the Holy Spirit.
ఆయన పరిశుద్ధాత్మతో నిన్ను నింపుతారు.
Spirit of God, come and correct our lives.
దేవుని ఆత్మ, మీరే మా జీవితాలు సరిచేయడానికి రండి.
Come and correct our lives.
మీరే వచ్చి మా జీవితాన్ని సరిచేయండి.
We belong to you.
మేము మీకు చెందిన వారు, మేము నీ సొత్తు అయి ఉన్నాం.
We belong to you. Father, Holy Spirit, come and touch me.
తండ్రి, పరిశుద్ధాత్ముడా, నీవు వచ్చి నన్ను తాకండి, నా గుండా ప్రవహించండి, నన్ను నన్ను ఒప్పింప చేయండి.
Flow through me, Father. Convict us, Lord. Lord, anybody who is crying, Lord, I need deliverance, give them deliverance, Father.
ప్రభు, విడుదల కొరకు ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారికి విడుదల దయచేయమని అడుగుతున్నాం.
Today, there may be a last day for all evil habits in their life.
ప్రభా, ఈ రోజే వారి జీవితంలో ప్రతి దురలవాట్లకు ఆఖరి రోజు తండ్రి.
For all evil habits, today should be a last day in Jesus' name.
యేసు నామములో ప్రతి దురలవాట్లకు ఈ రోజే ఆఖరి రోజు అయిపోవాలి తండ్రి.
The, today they should start a new life in Jesus' name.
యేసు నామములో ఈ దినము నుండి ఒక నూతన జీవితాన్ని వారు ప్రారంభించాలి.
Give them new beginning.
నూతన ఆరంభం ఇవ్వండి.
Oh, new start.
నూతన ప్రారంభం దయచేయండి.
New way of living.
నూతన విధానంలో జీవితము.
Touch them and teach them, Father God.
ప్రభా, వారికి తాకండి, బలపరచండి, నేర్పించండి.
Bless your people, Father God.
మీ ప్రజలను దీవించము దేవా.
Anoint your people with the Holy Spirit.
పరిశుద్ధాత్మతో నీ ప్రజలను అభిషేకించండి.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Amen.